అలా నేను మిస్ చేసావు. ప్రపంచీకరణ, గ్లోబలీకరణ, సరళీకరణ వీటి కారణంగా గిగ్ వర్కర్లు పెరిగిపోతున్నారు. అంటే అసంఘటిత కార్మికుల సంఖ్య పెరుగుతుంది. ఆ సెక్టారు చాలా ఎక్కువగా అవుతుంది. కారణం ఏంటంటే గిగ్ వర్కర్లు అంటే రెడీమేడ్గా వచ్చేటువంటి వాళ్ళు, అంటే స్వల్పకాలిక పని ఏదైనా ఉన్నప్పుడు, లేదంటే ఒక రకంగా చెప్పాలంటే గిగ్ వర్కర్లు అంటే వాళ్ళు ఫ్రీలాన్సర్లు అనుకోవచ్చు. వాళ్ళు ఒకే రోజు అనేక రకాల పనులు చేసుకోవచ్చు. కానీ ఒక కాంట్రాక్టర్ కింద కుదిరి కుదిరినప్పుడు అది వాళ్ళకి ఫుల్ఫిల్ చేయాలి. అంటే ఒక పర్మనెంట్ ఆఫీసు లేదంటే ఒక పర్మనెంట్ యజమాని దగ్గర వీళ్ళు ఉండరు. వీళ్ళనే గిగ్ వర్కర్స్ అంటారు. ఈ గిగ్ వర్కర్స్ వేతనాలు సమానంగా ఉండవు. దీనికి ఒక చట్టబద్ధత లేదు, దీనికి ఒక నిబంధన లేదు, దీనికి ఒక రూల్ లేదు. అందుకే జాతీయంగా ఈ గిగ్ వర్కర్స్కి సమాన వేతనం ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ వస్తూ ఉంది. దీనికి సంబంధించి జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో కంప్లైంట్ చేస్తారు. గిగ్ వర్కర్లో జొమాటో లేదంటే మన ఈ కామర్స్ అమెజాన్లో కానీ ఈ కామ్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో మనకు డెలివరీ తీసుకొచ్చే డెలివరీ బాయ్స్ కానీ వీళ్ళందరూ కూడా వస్తారు గిగ్ వర్కర్స్ కింద. కార్పెంటర్స్, తర్వాత రకరకాల పెయింట్స్ వేసేవాళ్ళు, వీళ్ళంతా కూడా గిగ్ వర్కర్స్ కింద వస్తారు. మరి ఈ గిగ్ వర్కర్స్కి వేతనం తక్కువగా ఉంటుంది. సమాన వేతనం ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేకపోతున్నారంటే అసంఘటితంగా ఉన్నారు. ఈ అసంఘటితంగా ఉన్నటువంటి వాళ్ళు డిమాండ్ చేయలేరు ప్రభుత్వం మీద. అలా అని చెప్పేసి ప్రభుత్వం వీళ్ళని నిర్లక్ష్యం చేయకూడదు. కనీస వేతనం అనేది పెంచాలి, సమాన వేతనం ఉండాలి. ఒకే పని రకరకాలుగా ఉంటుంది వేతనం, అలా ఉండకూడదు అనేటువంటి ఒక నినాదం, అలాంటి ఉద్యమం ఇప్పుడు వస్తుంది భారతదేశంలో. సో ఈ గిగ్ వర్కర్స్ అనేవాళ్ళు రకరకాలుగా ఉంటారు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చినటువంటి పని ఏదైతే ఉంటుందో దాన్ని చేసుకుంటారు, వెళ్ళిపోతారు. సో వాళ్ళకి పిఎఫ్లు లేదంటే ఇతరత్ర బెనిఫిట్స్ కానీ రెగ్యులర్గా ఉండేటువంటి ఉద్యోగులకి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉండవు. అందుకే వాళ్ళకి కూడా భద్రత ఉండాలి అనేటువంటిది ఒకటి వినిపిస్తుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి న్యూస్ని చూద్దాం. గత రెండు రోజుల నుంచి ఇదే న్యూస్ చాలా విస్తృతంగా వినిపిస్తుంది. ఇది gig news. Gig gig news చూస్తే కనుక గ్రిగ్కి సంబంధించినటువంటి న్యూస్ని చూస్తే ఇదిగోండి, హైదరాబాద్ గిగ్ ప్లాట్ఫామ్ కార్మికులందరికీ వివక్ష లేకుండా సమాన వేతనం, పని గంటలు కల్పించాలని వివి గిరి జాతీయ లేబర్ ఇన్స్టిట్యూట్ సూచించింది.
సో ఈ రంగంలో పనిచేస్తున్న వారికి కనీస గ్యారంటీ వేతనం అందించాలని, జీవన వ్యయం ద్రవ్యోల్బణం మేరకు దాన్ని సవరించాలని పేర్కొంది. కార్మికుల సమస్యలు పరిష్కరించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని, ఉద్యోగ, సామాజిక, ఆరోగ్య, ఆర్థిక భద్రత కల్పించాలని సూచించింది. మహిళలు వివక్ష, ఇతర సవాళ్లు ఎదుర్కొంటున్నారని, వీళ్ళందరికీ రెగ్యులర్ ఉద్యోగుల మాదిరిగానే ప్రసూతి సెలవులు, పనిచేసే ప్రాంతాల్లో రక్షణ చట్టం అమలుకు చర్యలు తీసుకోవాలని తెలిపింది. ఈ మేరకు గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లపై విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ పేరిట అధ్యయన నివేదిక విడుదల చేసింది. సో ప్రభుత్వమే అంటే అధ్యయన నివేదిక గిగ్ దాని మీద విడుదల చేసింది. రెండు వేల ముప్పై నాటికి గిగ్ రంగంలో ఉపాధి అవకాశాలు గణనీయంగా పెరుగుతాయని, రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలో అత్యధిక వర్కర్లు ఇక్కడే ఉంటారని పేర్కొంది. నివేదికలోని ముఖ్యాంశాలు ఏంటంటే, దేశంలోని ఎనభై రెండు పాయింట్ ఐదు శాతం మంది గిగ్ వర్కర్లు అసంఘటితంగానే ఉన్నారు. అసంఘటిత అసంఘటిత రంగం కాబట్టే ప్రభుత్వం వీళ్ళ గురించి పట్టించుకోదు. అదే సంఘటితంగా ఉన్నటువంటి మూడు శాతం ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వాన్ని శాసిస్తూ ఉన్నాయి. వాళ్ళకి లక్షలాది రూపాయల జీతాలు ఉన్నాయి. ప్రభుత్వం మొత్తం బడ్జెట్లో ఎయిటీ పర్సెంట్ వాళ్ళకే వెళ్ళిపోతుంది, జీత భత్యాలకి, పెన్షన్లకి. కాబట్టి వాళ్ళు సంఘటితంగా ఉన్నారు కాబట్టి మూడు పర్సెంట్ సంఘటితంగా ఉన్నటువంటి వాళ్ళకేమో ఎనభై పర్సెంట్ వెళ్ళిపోతుంది. అసంఘటిత రంగానికి ఏమో అసలు ఎంత వస్తుందో కూడా ఎవరు అంచనా వేయట్లేదు, వేయలేకపోతున్నారు. అసలు వస్తుందో రాదో కూడా తెలియదు. తెలియనటువంటి అభద్రతా భావం అనేది ఉంది ఈ గిగ్ వర్కర్లకి. ఈ రంగంలో రవాణా, ఆహార సరఫరా నుంచి మొదలైన సేవలు, ఆరోగ్యం, విద్యా తదితర రంగాలకు విస్తరించాయి. పలు సంస్థలు మహిళలను గిగ్ ఉపాధిలో చే చేరేందుకు ప్రోత్సహిస్తున్నాయి. పురుషులతో పోలిస్తే మహిళలు పొందుతున్న ఆదాయం తక్కువ. సాంప్రదాయ ఉద్యోగాలతో పోలిస్తే ఈ రంగంలో మహిళలు, యువత ఉపాధిపరమైన ప్రోత్సాహకాలు అందుకోలేకపోతున్నారు. గిగ్ వర్కర్ల కిందే వస్తారు ఇప్పుడు ఎవరెవరు, ఊబర్, ఓలా, లేదంటే ర్యాపిడో ఇలాంటి అన్నీ కూడా నడిపిస్తున్నారు కదా, two wheelers, four wheelers, three wheelers, వాళ్ళు కూడా గిగ్ వర్కర్ల కిందే వస్తారు. సో గిగ్ రంగంలో ఉద్యోగ భద్రత లేకపోవడం అతిపెద్ద సవాల్. ఎవరికి ఉద్యోగ భద్రత ఉండదు. అంటే ఒక యజమాని, ఒక కంపెనీ అలా ఉండదు వాళ్ళకి. జస్ట్ మండీ మీద ఉండేటువంటి వర్కర్స్ అనుకోండి, అడ్డా అడ్డా కూలీలు అంటారు కదా, అడ్డా కూలీలు టైప్ అనుకోండి. ఒక సామాన్య భాషలో చెప్పాలంటే, వాడుక భాషలో చెప్పాలంటే అడ్డా కూలీల మాదిరిగా వీళ్ళని వాడుకుంటున్నారు. దీర్ఘ సుదీర్ఘకాలం ఉపాధి కల్పించే అవకాశాలు లేకపోవడం, డిమాండ్ ఆధారంగా పని, ఉద్యోగాల్లో తీవ్ర అస్థిరత, కార్మికుల హక్కులు, సామాజిక భద్రత లేకపోవడం సమస్యలుగా ఉన్నాయి. సామాజిక భద్రత, ఆరోగ్య బీమా, పదవీ విరమణ ప్రయోజనాలు లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు తప్పడం లేదు. ప్రాథమిక విద్య పూర్తి చేసిన వారితో పాటు ఉన్నత విద్యావంతులు కూడా గిగ్ వర్కర్లుగా పనిచేసేందుకు ముందుకు వస్తున్నారు. సో ఇప్పుడు నిరుద్యోగం పెరిగిపోయింది. గత నాలుగు సంవత్సరాల నుంచి IT రంగం కూడా కుదేలైంది. దీంతో గిగ్ వర్కర్ల సంఖ్య పెరుగుతుంది.
సో ఇక ఈ వృత్తిలో ఎక్కువగా పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ళ వాళ్ళే ఉంటున్నారు. సో గిగ్ వర్కర్లుగా వయసు కూడా పద్దెనిమిది నుంచి నలభై ఐదు, ఎందుకంటే నలభై ఐదు దాటితే వాళ్ళు పని చేయలేరని లేదా ఇతరత్ర కారణాలతోటి ఈ టెంపరీ యాజమాన్యం వాళ్ళని రమ్మని చెప్పదు. అందుకని ఈ పద్దెనిమిది నుంచి నలభై ఐదు వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రస్తుతం పట్టణ ప్రాంతాల్లో గిగ్ వర్కర్లు ఎక్కువ మంది ఉన్నారు. ఈ సిఫారసులు ఏంటంటే నివేదిక ట్వంటీ ఫోర్టీ సెవెన్ నివేదిక గిగ్ వర్కర్లందరికీ సమాన పని గంటలు కల్పించాలి. కార్మికుల్లో అరవై శాతం మంది వారానికి ఏడు రోజులు రోజుకు పన్నెండు గంటలకు మించి పనిచేస్తూ అనారోగ్యాలకు గురవుతున్నారు. వారికి సామాజిక భద్రతా పథకాలు చేరువ చేయాలి. ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ప్లాట్ఫామ్ కంపెనీలు కార్మికులు, రెగ్యులేటర్లకు ప్రోత్సాహకాలు అందించాలి. కార్మికులకు ఆర్థిక క్రమశిక్షణపై అవగాహన కల్పించడం ద్వారా దీర్ఘకాలిక లక్ష్యాలతో పొదుపు చేయించాలి. గిగ్ వర్కర్లు తాము పూర్తి చేసిన లావాదేవీలు, జరిగిన చెల్లింపుల వివరాలన్నీ తెలుసుకునే అవకాశం ఇవ్వాలి. కార్మికుల సమస్యలు, ఫిర్యాదులను పరిష్కరించేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. గిగ్ వర్కర్లకు ప్రమాద, ఆరోగ్య బీమా పథకాలు అమలు, మానసిక సమస్యలతో బాధపడుతున్న వారికి వైద్యులతో కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించాలి. ఇది గిగ్ వర్కర్ల సమస్య. గిగ్ వర్కర్లు అంటే ఏం లేదు, ఇప్పుడు మారినటువంటి సాంకేతిక యుగంలో టెర్మినాలజీ మారిందంతే. అడ్డా కూలీలనే గిగ్ వర్కర్లు అంటున్నారు. సో వీళ్ళకి భద్రత లేదు. దీని మీద ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది వికసిత్ భారత్ అనేది ఒకటి తయారు చేశారు. ఆ వికసిత్ భారత్లో ఈ గిగ్ కార్మికులకు సంబంధించినటువంటి చాప్టర్ కూడా ఉంది. వీళ్ళకి ఏ పని అయితే ఉందో ఆ పనికి అందరికీ ఒకేలాగా వేతనం ఉండాలి అనేటువంటిది ఒక నిబంధన తీసుకురావాలి. వీళ్ళకి భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత ఉండటం లేదు, ఆర్థిక భద్రత ఉండటం లేదు, సామాజిక భద్రత ఉండటం లేదు, ఆరోగ్య భద్రత ఉండటం లేదు. కాబట్టి ఇవన్నీ కల్పించాలి అనేటువంటి ఒక నివేదిక అయితే కేంద్ర ప్రభుత్వానికి అందింది. కానీ ఇప్పుడున్నటువంటి ఉద్యోగాల్లో ఎయిటీ పర్సెంట్ గిగ్ ఉద్యోగులే. సో కాబట్టి వాళ్ళని ఎలా ఆదుకోవాలనేది మీరు కూడా సూచనలు జారీ చేయొచ్చు. Thank you.